నెల్లూరు జిల్లా పార్టీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ ఆధ్వర్యంలో పండుగల మహానాడు కార్యక్రమం జెండా ఆవిష్కరించి జ్యోతి ప్రజ్వలతో మహానాడిని ప్రారంభించారు టీడీపీ నేతలు పహల్గామ్ ఉగ్రదాడులో మృతి చెందిన పర్యాటకులు ఎదురు కాల్పులు ఆశువులు బాసిన వీర జవాన్లకు సంతాపం తెలిపిన సభ నలుమూలల నుంచి తరలివచ్చిన టీడీపీ నాయకులు కార్యకర్తలు అంతా పసుపుమయంగా మారింది వీపీఆర్ కన్వెన్షన్ సెంటర్ తెలుగు తమ్ముళ్లు ఫుల్ జోష్ నింపిన మహానాడు పాల్గొన్న మంత్రులు డాక్టర్ పొంగూరు నారాయణ ఆర్ఎం రెడ్డి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్యేలు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి కోటరెడ్డి శ్రీధర్ రెడ్డి కాకల సురేష్ కావ్య కృష్ణారెడ్డి ఇంటూరి నాగేశ్వరరావు సివిల్ సప్లైస్ కార్పొరేషన్ చైర్మన్ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి తదితరులు పాల్గొన్నారు సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైసీపీకి అంత్యక్రియలే జగన్ రెడ్డి పాలన సాగిన ఐదేళ్లలో రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది జూన్ నాలుగున వెన్నుపోటు దినంగా ప్రకటిస్తామని జగన్మోహన్ రెడ్డి ప్రకటించడం హాస్యాస్పదం రెండు పేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో రాష్ట ప్రజలు వైసీపీకి అంత్యక్రియలు నిర్వహించబోతున్నారు అరవై కోట్ల బోఫోర్స్ కుంభకోణం అరవై కోట్ల టూజీ స్కామ్ తో కాంగ్రెస్ పార్టీ నామరూపాలు కోల్పోయింది నూట యాబై కోట్ల లిక్కర్ స్కామ్ తో ఢిల్లీ సీఎం డిప్యూటీ సీఎం ఎంపీలు ముఖ్య నాయకులు జైలలో మగ్గిపోయారు ఇక ఏపీలో వైసీపీ హయాంలో మూడు వేల రెండు వందల కోట్ల మద్యం స్కామ్ జరిగిందని సిట్ పక్క ఆధారాలతో తెలిసింది అధికారిక విక్రయాలతో మూడు వేల రెండు వందల కోట్ల అవినీతి జరిగితే అనధికారికంగా జరిపిన విక్రయాల రూపంలో పదివేల కోట్ల కుంభకోణం జరిగింది మద్యం స్కామ్ లో అడ్డంగా బుక్ అయిపోయిన పరిస్థితిలో మన గురించి జగన్ రెడ్డి విమర్శలు చేయడం విడ్డూరం ఈరోజు రాష్ట్రం అయిపోయింది లాస్ట్ నిన్న ఒక మాట చెప్పాడు రేపు జూన్ నాలుగో తేదీ అంటే వన్ ఇయర్ అవుతుంది ఆ రోజు రిజల్ట్ వచ్చింది జూన్ నాలుగో తేదీ వెన్నుపోటు దినంగా ప్రకటిస్తా అంట ఆయన ఆయన పార్టీ నేనైతే ఒక మాట చెప్తుండ రెండు వేల ఇరవై తొమ్మిది మీ వైఎస్ఆర్సిపికి ఈ రాష్ట్ర ప్రజలు అంత్యక్రియలు చేయబోతున్నారు అంత్యక్రియలు చేయబోతున్నారు మీరు మీరు ఇప్పుడు ఈరోజు మద్యం కేసులో బోఫోర్స్ ఎంత అరవై కోట్లు టూజీ స్క్యా స్కామ్ ఎంత అక్కడ కేజ్రీవాళ్ళు జైలుకి పంపించారు డిప్యూటీ సీఎం జైలుకి పంపించారు కవితం జైలుకి పంపించారు ఎంత నూట యాభై కోట్లు ఈరోజు సిఐడి సాక్ష్యాధారాలతో తేల్చింది ఎంత మూడు వేల రెండు వందల కోట్లు నేను చెప్పా అయ్యా అఫీషియల్ సేల్స్ మూడు వేల రెండు వందల కోట్లు పదివేల కోట్లు అవినీతి జరిగిందని చెప్పా ఈరోజు వాళ్ళు తప్పించుకునే పరిస్థితి లేదు ఇవన్నీ అక్కడ పెట్టి మనవల గురించి మాట్లాడటం ఇంకొక మాట మాట్లాడినాడు వర్షా కంపెనీకి విశాఖపట్నంలో యాభై ఎకరాలు ఎక ఎకరా తొంభై పైసలు ఇడ్లీ వడ ఇడ్లీ వడ అంటాడు అరే నేను నిన్న వెళ్ళి ఆఫీస్లో ఎస్ఐబీపీ ఎస్ఐబీపీ తీర్మానం చూసా యాభై ఎకరాల ముప్పై ఆరు సెంట్లు ఎకరా యాభై లక్షలు మూడు ఎకరాల యాభై సెంట్లు ఎకరా కోటి వర్షాకి ఇచ్చింది ఇప్పుడు యాభై లక్షలకి ఎకరా ఇస్తే రాసేకరి టైంలో ఫ్రీగా ఇచ్చింది ఉంది ఒక ఇన్వెస్టర్ ఒక ఇండస్ట్రీ ఒక పెట్టుబడి ఒక పరిశ్రమ ఉద్యోగాలు ఉపాధి వస్తుందంటే పిలిచి ఫ్రీగా ఇచ్చిన సందర్భాలు అనేక ఉన్నాయి అటువంటిది యాభై లక్షలకి ఇస్తే తొంభై పైసలు రూపాయి ఇడ్లీ వడ అంట పచ్చి అబద్ధాలు ఒక ఫార్మర్ చీఫ్ మినిస్టర్గా నువ్వు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడితే నేను ఒక్క మాట చెప్పా ఎల్హాంక ఎల్హంక ఎమ్మెల్యే ఎల్హంక అంటే తెలుసు మీకు ఆయన ఉండేది బెంగళూరులో ఇరవై తొమ్మిది ఎకరాలు ఒక లక్ష పదివేల అడుగుల ఇల్లు అతి పెద్ద వేల కోట్ల రూపాయలు చేసే ప్రాపర్టీ అక్కడ ఉంటాడు శాసనసభకు రానంటాడు అందుకని నేను ఒక మాట చెప్పా అయ్యా రూపాయి కనిచ్చుంటే నేను సర్వేపల్లి ఎమ్మెల్యేగా రాజీనామా చేస్తాను యాభై లక్షలు కోటి రూపాయలు ఉంటే ఎల్హాంక్ ఎమ్మెల్యే వచ్చి రాజీనామా చేయి సత్తా తేల్చుకుంటామని చెప్పి చెప్పా సిద్ధమా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతా ఉండ అంటే ఇంత పచ్చి అబద్ధాలు చెప్పే వ్యక్తులు లిక్కర్ గురించి చెప్తున్నాడు నిన్న టూ అండ్ హాఫ్ అవర్స్ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాడు ఇప్పుడే నేను ఒక ఫ్రెండ్ని అడిగి తీసుకున్నా ఈరోజు ఇండియాలో ఎక్కడ దొరికే బ్రాండ్ అయినా ఇక్కడ దొరుకుతుంది సేమ్ రేట్స్ దొరుకుతుంది తెలంగాణ అయినా తమిళనాడు అయినా కర్ణాటక అయినా ఆ రోజు పరిస్థితి ఏంటి గో ఒక్క ఒక్క చెల్లోపల్లి విలేజ్లో మేము పోయినాం ఒక సభ పెట్టుంటే వితంతువులు అక్కడ కూర్చొని ఉంటే ఏంటి వాళ్ళు అని చెప్పి అడిగాను ఇరవై ఏడు మంది ఆ పంచాయతీలో ఆ మందు దాకి చచ్చిపోతే వాళ్ళందరూ వితంతువులైన దౌర్భాగ్య పరిస్థితి అని చెప్పేసి నేను మనం చేస్తున్నా అటువంటి వ్యక్తి ఈరోజు తెలుగుదేశం గురించి మాట్లాడే అర్హత నీకుందా అని చెప్పేసి అడుగుతూ మనందరం రేపు లోకల్ బాడీస్ వస్తున్నాయి లోకల్ బాడీస్లో వాళ్ళ మాదిరిగా పోలీసులను పెట్టి దౌర్జన్యాలు చేసి పోటీలు లేకుండా చేసుకునేది కాదు మనం జనంలో ఉంటాం జనంలో బతుకుతాం లోకల్ బాడీస్ అన్ని గెలిపించుకుంటాం రెండు వేల ఇరవై తొమ్మిది మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసేంత వరకు నిద్రలు లేకుండా కలిసి పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ ఎన్టీ రామారావు గారికి సోదరుడు రమేష్ రెడ్డి గారు చెప్పారు భారతరత్న ఇవ్వాల్సిన వ్యక్తి మహానుభావుడు ఒక కూడు గూడు గుడ్డ అని ఒక నినాదం ఆనాడు ఒక కేంద్ర మంత్రి హైదరాబాద్కి వస్తే ఒక మాట చెప్పాడు నేను ఎక్కడైనా ఫ్లైట్లో పోతుంటే పేదోళ్ళ ఇళ్ళు స్లాబ్లు ఉండే ఇళ్ళు కనబడితే అది హైదరాబాద్ ఆంధ్రప్రదేశ్ అది ఆంధ్రప్రదేశ్ అది ఎన్టీఆర్ అని చెప్పేసి నేను గుర్తుపడతాను అటువంటి నాయకుడు ఎన్టీ రామారావు గారిని ఆనాడు కేంద్ర మంత్రి చెప్పిన విషయాన్ని మీ అందరికి నేను తెలియజేస్తున్నాను అందుకని ఆయనకి భారతరత్న ఇచ్చి తీరాలని చెప్పేసి ఆయన ప్రతిపాదనకు నేను కూడా మద్దతు ఇస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా నమస్కారం